Hello everyone, welcome to Aadhyashannu vlogs. నా ఛానల్ని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thank you అండి. నా వీడియోస్ చూసే ప్రతి ఒక్కరు వీడియోస్కి లైక్ ఇవ్వండి. కొత్తగా నా ఛానల్ చూసేవారు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఇంట్లో పనులు అంటారా, ఇవి డైలీ ఉండే పనులే, కానీ మనం ఎంత తొందరగా ఫినిష్ చేసుకుంటే అంత టైం మనకి సేవ్ అవుతుంది, అంతే కదండి. టైం సేవ్ అయితే కొంచెం పిల్లలతో స్పెండ్ చేయడానికన్నా, లేకపోతే మనమైనా రెస్ట్ తీసుకోవడానికి, ఇంకేదైనా వర్క్ ఉంటే చేసుకోవడానికి మనకి యూజ్ అవుతుంది. చూస్తూ చూస్తూ హాఫ్ మంత్ అయిపోయిందండి మేలో. పిల్లల హాలిడేస్ ఎలా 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 అనుకుంటూనే ఫిఫ్టీన్ డేస్ అయిపోయింది. ఇంకెంత జూన్ వచ్చిందంటే కథం, సెకండ్ వీక్లో పిల్లలకి స్కూల్ స్టార్ట్ అయిపోతుంది. మీ ఇంట్లో పిల్లల సిచ్యువేషన్ ఎలా ఉందో తెలియదు కానీ మా పిల్లలైతే బేసిక్స్ చాలా వరకు మర్చిపోయిండ్రండి. అసలు వాళ్ళకి గుర్తు చేస్తూనే ఉంటున్నా కానీ చాలా మర్చిపోయిండ్రు అసలు. ఈ సమ్మర్ హాలిడేస్ వల్ల ఇది ఒక ప్రాబ్లం అయిపోతుంది. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వాళ్ళు స్కూల్కి వెళ్ళి కొన్ని బేసిక్స్ అన్నీ నేర్చుకోవడానికి మళ్ళీ కొంత టైం పడుతుంది అసలు. సమ్మర్ క్యాంపులో అలా ఏం జాయిన్ చేయించలేదండి. పాపని మాత్రం డ్యాన్స్ క్లాస్లో జాయిన్ చేయించాము. ఇంకా బాబు అయితే ఇంట్లోనే వాడే సిస్టంలో ఏదో ఒకటి అట్లా నేర్చుకుంటూ టైంపాస్ చేస్తున్నారు. మీరు ఎవరైనా మీ పిల్లలకి కొత్తగా ఏమైనా యాక్టివిటీస్ నేర్పిస్తున్నారా, డిఫరెంట్గా ఏదైనా ట్రై చేస్తున్నారా, ఏదైనా ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. పిల్లలకి ఎక్కువ మెమొరీకి సంబంధించిన గేమ్స్ కానీ, మెమొరీ ఇట్లా దానికి సంబంధించిన యాక్టివిటీస్ ఉంటే బెటర్ ఏమో కదండి పిల్లలకి, వాళ్ళ బ్రెయిన్ ఎప్పుడు షార్ప్గా ఉండడానికి. అలాంటివి ఏమన్నా మీ దగ్గర టిప్స్ కానీ, లేకపోతే కొత్త గేమ్స్ కానీ చిన్న చిన్నవి ఏమన్నా ఉంటే నాకు చెప్పండి. పిల్లలకి నేను కూడా ట్రై చేస్తాను. ఎంతసేపు ఆడించినవే ఆడించాలన్నా, ఏదన్నా చెప్పిందే చెప్పాలన్నా బోర్ వస్తుంది వాళ్ళకి. ఇప్పుడు మ్యాథ్స్ రిలేటెడ్ అయితే టేబుల్స్ అడిగినా, ఏదన్నా అడిషన్స్ అడిగినా, ఏంటమ్మా ఎంతసేపు ఇవేనా ఇవే అడుగుతావా అని వాళ్ళకు కూడా బోర్ వస్తుంది అసలు. అందుకని ఎవరికన్నా ఏమన్నా చిన్న చిన్న గేమ్స్ గురించి, యాక్టివిటీస్ గురించి ఏమన్నా తెలిస్తే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మా బాబు అయితే ఇప్పుడు ఫోర్త్ క్లాస్కి వస్తున్నాడండి. అందుకని వాడికి సిస్టంలో పెయింటింగ్ వేయడము, చిన్న చిన్న డ్రాయింగ్స్, ఇప్పుడు ఎక్సెల్ షీట్లో టేబుల్ లాగా ఏమన్నా ప్రిపేర్ చేయడం ఓన్గా వానికి ఇట్లా మేము ట్రై చేస్తున్నాము. దానివల్ల వాడికి కూడా యూజ్ అవుతుంది. ఇంకా ఫోర్త్ క్లాస్ కాబట్టి చిన్న చిన్న బొమ్మలతో వాటితో వీటితో ఏం ఆడతాడు. ఇంకా వాళ్ళ చెల్లెతో కూడా ఎంతసేపు ఆడుకోమన్నా ఇక వాడికి కూడా విసిగి వచ్చేసింది. వాళ్ళ చెల్లెకు వాడికి టూ ఇయర్స్ గ్యాప్, ఎంతసేపు చెల్లెతో ఆడుకోవాలని చెప్పేసి వాడికి కూడా విసిగి వస్తుంది. ఇంకొకటి కమ్యూనికేషన్ అండి.
కంప్లీట్గా పిల్లలు ఇంగ్లీష్లో కూడా మాట్లాడితే చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదండి. అంటే వాళ్ళు ఇంగ్లీష్ మీడియం అయినప్పటికీ మనం చెప్పింది వాళ్ళు అర్థం చేసుకొని రెస్పాండ్ ఇవ్వడం వేరు, వాళ్ళంతట వాళ్ళే చిన్న చిన్న విషయాలను కూడా ఇంగ్లీష్లో మాట్లాడితే చాలా బాగా అనిపిస్తుంది కదా. అలా పిల్లల్లో ఇంగ్లీష్ కూడా బాగా ఇంప్రూవ్ చేయడానికి ఏమైనా టిప్స్ కానీ ఉన్నా చెప్పండి. మీ పిల్లలకి మీరు కొత్త వేలో ఏమైనా కమ్యూనికేషన్ ఇంప్రూవ్ చేస్తున్నారా, ఫాస్ట్గా వాళ్ళు నే మాట్లాడడానికి ఏమైనా ఉన్నా కూడా నాకు చెప్పండి. ఇంకా కర్రీస్ విషయానికి వస్తే మాత్రం పిల్లలు ఎందుకో అండి అన్ని కర్రీస్ ఇష్టంగా తింటలేరు అసలు. కొన్ని సెలెక్టెడ్ కర్రీస్ మాత్రమే ఇష్టంగా తింటున్నారు. అలా కాకుండా పిల్లలు ప్రతి ఒక్కటి తింటే బాగుండండి అసలు. ఈ కాలంలో పిల్లలకి ఈ కర్రీస్ దగ్గర ప్రోటీన్ ఫుడ్ పెట్టలేక ఇదొక ప్రాబ్లం అయిపోతుంది అసలు. చిన్నగా ఉన్నప్పుడు నేను అన్ని కర్రీస్ అలవాటు చేసినానండి అసలు. ఇది ఈ ఈ ప్రాబ్లం ఏం రావద్దనే స్పైసీగా పెట్టడము అన్ని కర్రీస్ పెట్టినా, పెద్ద పెరుగుతుంటే ఏమవుతుందో ఏమో కొన్ని కర్రీస్ మాత్రమే తింటున్నారు. అదొకటి నాకు చాలా ప్రాబ్లం అయిపోతుంది పిల్లలతోటి. కర్రీస్ చేసేటప్పుడు కూడా ప్రతి కర్రీలో నేను కంపల్సరీ టమాటా యూజ్ చేస్తానండి. టమాటా వేయకుండా చేస్తే అది కంప్లీట్గా ఫ్రై కర్రీలానో లేకపోతే డిఫరెంట్గా అనిపిస్తుంది. అందుకని టమాటా వేయడం ఖచ్చితంగా అలవాటు. ప్రతి కర్రీలో టమాటా వేస్తా. మ్యాక్సిమం టూ డేస్కి ఒకసారి ఖచ్చితంగా చారు చేసి పెడతానండి. ఎందుకంటే వాళ్ళు ఏ కర్రీతో ఇష్టంగా తినకపోయినా ఒకవేళ చారుతో అయినా తింటారు కదా అని చారు ఖచ్చితంగా చేస్తాను. వాళ్ళు తినేసిండ్రండి. తినేసి సిస్టమ్ దగ్గరకు వచ్చేసిండ్రు. వాళ్ళకు కెమెరా ఆన్ చేసి అందులో ఫోటో దిగడం ఈ మధ్యలో బాగా తెలిసింది. కథం వాళ్ళు ఇక దిగుతూనే ఉన్నారు, ఫొటోస్ దిగడం, దానికి కొన్ని ఏమి ఇచ్చేయడం, ఫైల్ సేవ్ చేయడం. సరేలేండి, కానీ టీవీ కన్నా ఫోన్ కన్నా ఈ సిస్టమ్ని ఎక్కువ యూజ్ చేస్తానన్నా వాళ్ళు కొన్ని ఫీచర్స్ అవి ఇవి అలవాటు అవుతాయి కదా అని చెప్పేసి నేను కూడా వదిలేసిన. సమ్మర్లో అసలు హీట్ చేస్తుందండి పిల్లలకి, నాకు బాగా హీట్ చేస్తున్నట్టు అనిపిస్తుంది. వాటర్ ఎక్కువ తాగినా కూడా హీట్ చేస్తుంది. అందుకని అప్పుడప్పుడు వాళ్ళ నాన్న కోకోనట్ వాటర్ తీసుకొస్తున్నాడండి. విడిగా కొబ్బరి బొండం ఒకటి తెస్తే అది అందులో ఎన్ని వాటర్ ఉన్నాయో అసలు అది ఒక్కరికి కూడా సరిపోయినట్టు కూడా అనిపిస్తలేదు. అందుకని వాళ్ళ నాన్న ఏంటంటే లీటర్ బాటిల్ తీసుకొస్తున్నాడు. అట్లా తాగడం వల్ల కొంచెం రిలీఫ్ అనిపిస్తుంది. సమ్మర్ ఎఫెక్ట్ వల్ల ఫుడ్ కూడా తక్కువ తింటున్నారని చెప్పేసి ఎక్కువ ఫ్రూట్స్ కూడా తినిపిస్తున్నానండి. ఏదో ఒకటి వాళ్ళకు కడుపు నిండా ఉండాలి కదా అని చెప్పేసి ఫ్రూట్స్ పెడుతున్నా. ఇంకా జ్యూస్ దగ్గరికి వస్తే మళ్ళీ షుగరు హనీనో ఏదో ఒకటి వేయమని చెప్తారు. డైరెక్ట్ ఫ్రూట్స్ తినడమే బెటర్ కదా అని చెప్పేసి ఎక్కువ ఫ్రూట్సే పెడుతున్నా. ఎక్కువ దోసకాయ అయితే బాగా తింటున్నామండి, ఎందుకంటే అది చలవ చేస్తుంది కదా అని చెప్పేసి దోసకాయ అయితే ఎక్కువ తింటున్నామండి. ఈరోజు డిన్నర్కి చికెన్ చేస్తున్నానండి. చికెన్ కూడా ఎట్లయినా హీటే అని చెప్పేసి తక్కువ క్వాంటిటీనే తీసుకొస్తున్నాడు, ఒక పూటకి సరిపోయేలాగా తీసుకొస్తున్నాడు. నేను చికెన్ని మొత్తం కలిపేసి కుక్కర్లో చేస్తున్నానండి. రెండు విజిల్స్ అట్లా పెడితే ఎందుకో నాకు అది టేస్ట్ మంచిగా అనిపిస్తుంది. కుక్కర్లో చేస్తే తొందరగా అయిపోయినట్టు అనిపిస్తుంది, టేస్ట్ కూడా మంచిగా అనిపిస్తుంది అని చెప్పేసి నేను కుక్కర్లోనే చేసేస్తానండి చికెన్ ఎప్పుడు చేసినా కూడా. ఈ వెదర్ కూడా సమ్మర్ లాగా లేనే లేదండి. పొద్దునంతనేమో బాగా వేడిగా అనిపిస్తుంది ఇంట్లో. అసలు ఈ ఎండాకాలంలో ఈ వానలు పడడం ఏంటో ఏం అర్థమైతలేదండి. అసలు డిఫరెంట్ డిఫరెంట్గా అయిపోతుంది మన చిన్నతనానికి ఇప్పటికీ అసలు చాలా చేంజెస్ వచ్చినాయి కదండి. సమ్మర్ కదండి, మంచిగా ప్రికాషన్స్ తీసుకోండి. మీరు పిల్లల హెల్త్ జాగ్రత్తగా చూసుకోండి. నా ఛానల్కి ఇంకా ఇంకా మీ సపోర్ట్ నాకు కావాలి అండి. ప్లీజ్ అండి, కొత్తగా చూసే ప్రతి ఒక్కరూ వీడియోస్కి లైక్ ఇవ్వండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.